హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మరొక 8 మతి పోగొట్టే చిత్రాల గురించి అయితే ఈరోజు మనం చూద్దాము. అయితే ఇవి మీకు చూడడానికి చాలా నార్మల్గానే కనిపిస్తాయి, కానీ ఒక్కొక్క ఫోటోని డెప్త్గా చూస్తే కానీ తెలియదు. ఇందులో అమేజింగ్ అయిన మ్యాజిక్ అయితే ఉంటుంది. ఎస్, మీరు లాస్ట్ వరకు మన వీడియోని చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియోలో మొదటగా మనం చూస్తున్నటువంటి ఫోటోలో మీకు అందులో ఒక అమ్మాయి, అదేవిధంగా పక్కన ఒక కుందేలు, పైన అయితే ఒక పిల్లి, పక్కన ఒక మనిషి అయితే మీకు కనిపిస్తున్నాడు కదా. ఎస్, అయితే మీరు చూస్తున్నది అయితే ఖచ్చితంగా నిజం కాదు. అయితే ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి చూడండి, నేను చెప్పిన ప్రతి ఒక్క ఫోటో చేంజ్ అయిపోతుంది. ఎస్, మీకు తిప్పి చూస్తే తెలుస్తుంది. అందులో ఒక డాగు, అదేవిధంగా గుర్రం ఫేసు, ఈ పక్కన అయితే రెండు పక్షులు, పక్కన ఒక ముసలాయన కూర్చో ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం సెకండ్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో మీకు బాగా లావ మండుతూ అదేవిధంగా పొగ బాగా దట్టంగా వస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని కొంచెం మూసి చూడండి. మీకు అందులో మన టాలీవుడ్ హీరో ఒకరైతే కనిపిస్తారు. మీకు ఏ హీరో కనిపించారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు థర్డ్ వన్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోను కూడా చాలా జాగ్రత్తగా అయితే గమనించండి. మీకు ఒక మనిషి రింగ్ పట్టుకొని అదేవిధంగా ఒక లేడీ అయితే పడుకో ఉన్నట్లు మీకు ఒక డాట్ అయితే కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మీ ముక్కుని ఆ డాట్ దగ్గరికి అయితే తీసుకురండి. ఆ అమ్మాయి ఆటోమేటిక్గా ఆ సర్కిల్ లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫోర్త్ వన్ చిత్రం అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఒక అమ్మాయి అయితే కూర్చొని పైన గంప పెట్టుకొని పక్కన కొన్ని అయితే కపాలాలు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. అయితే ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని కొంచెం చిన్నగా చేసి చూడండి. మీకు అందులో ఒక పెద్ద కపాలం అయితే కనిపిస్తుంది. మీరు ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఫిఫ్త్ వన్ అయితే చూద్దాము. ఈ ఫోటోని చూడండి. ఈ ఫోటోలో ఒక పడవ, పడవలో ఒక ఫిష్, పక్కన ఒక మనిషి బోటు నడుపుతున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి చూడండి. మీకు అందులో ఒక ముసలాయన ఫేస్ అయితే కనిపిస్తుంది. ఎస్, నిజమే కదా. వెంటనే లైక్ వేసుకోండి. అయితే ఇప్పుడు సిక్స్త్ వన్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటో చూడండి, చాలా మంటలు అదే భయంకరంగా మండుతున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. పొగ దట్టంగా పొగ అయితే కూడా కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని కొంచెం మూసి చూడండి. మీకు అందులో మన ఏపీ పొలిటికల్ లీడర్ అయితే ఒకరు కనిపిస్తారు. ఎస్, అయితే ఇప్పుడు సెవెంత్ వన్ ఫోటో చూద్దాము. ఈ ఫోటోలో మీకు ఒక ఏనుగు ఫేస్ అయితే కనిపిస్తుంది కదా. మీరు బాగా చూడండి, ఫోటోలో మీకు ఒక ఏనుగు ఫేస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎస్, అది ఏనుగు ఫేస్ మాత్రమే కాదు, అందులో వేరొక చిత్రం కూడా దాగుంది. ఆ చిత్రం మీకు కనిపించాలంటే మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి చూడండి. అందులో మీకు ఏ పక్షి అయితే కనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఒక డక్ అయితే కనిపిస్తుంది. ఎస్, అందరికి కనిపించిందో లేదో కామెంట్ చేయండి, లైక్ వేసుకోండి. ఇప్పుడు లాస్ట్ వన్ చిత్రం అయితే చూద్దాం. ఇప్పుడు ఈ ఫోటోని చూడండి. ఈ ఫోటోలో మీకు ఒక గుడ్లగూబ అయితే నిలబడుకో ఉన్నట్లు, ఒక కొమ్మ మీద ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఇది ఏ మాత్రమైతే నిజం కాదు. ఇప్పుడు మీ మొబైల్ పూర్తిగా తిప్పి చూస్తే మీరు షాక్ అవుతారు. ఎస్, అందులో మీకు ఒక అమ్మాయి కూడా, అమ్మాయి ఫేస్ అయితే టోపీ పెట్టుకున్నట్లయితే మీకు కనిపిస్తుంది. అవునా కదా? ఎస్, కనిపిస్తే వెంటనే లైక్ వేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.